హైదరాబాద్ అల్వాల్ సర్కిల్లోని సుభాష్ నగర్ గ్రేవ్ యార్డ్ వద్ద గేట్ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. Contestant corporator Sanjeev Kumar, grave yard అధ్యక్ష కార్యదర్శులు, కాలనీవాసులు పాల్గొన్నారు. సుభాష్ నగర్ గ్రేవ్ యార్డ్ అభివృద్ధి కోసం మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ముప్పై లక్షల రూపాయల నిధుల కోసం ప్రతిపాదనలు చేశారని, త్వరలోనే నిధులు మంజూరవుతాయని సంజీవ్ కుమార్ తెలిపారు. గ్రేవ్ యార్డ్ అభివృద్ధి కోసం ముప్పై లక్షల నిధులు మంజూరుకు ప్రతిపాదనలు పంపిన మైనంపల్లి హనుమంతరావుకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. గ్రేవ్ యార్డులో స్నానాల గదులు, రేకుల షెడ్డు, డ్రైనేజీ నిర్మాణాలు, ప్రహరీ నిర్మాణాలు చేయనున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు.
సుభాష్ నగర్ గ్రేవ్యార్డ్ దగ్గరికి అందరూ వచ్చి ఈ గేట్ ఇనాగరేషన్ కోసం అందరు రావడం జరిగింది. ఈ యొక్క గ్రేవ్యార్డ్ డెవలప్మెంట్ కోసము ఇప్పుడున్న కమిటీ వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళందరికీ అందరి సహకారం అందాలని కోరుకుంటూ ఇప్పుడు మన మైనంపల్లి హనుమంతరావు అన్నగారు కూడా దీనికి ఒక ముప్పై లక్షల దాకా ప్రపోజల్ పెట్టినారు. అది శాంక్షన్ అయితే వీళ్ళు కొంచెం డెవలప్మెంట్ కోసం ఆ బాత్రూమ్స్ కానీ, కొంచెం షెడ్డు ప్లస్ గేటు, ఇక్కడ ఉన్న డ్రైనేజ్ లైను అన్ని వర్కులు చేపించుకుందామని చెప్పి వాళ్ళ ఆలోచనతోటి డెవలప్మెంట్ కోసము అన్న సహకారాన్ని పూర్తిగా అందించినందుకు అన్నకు కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నారు ఇక్కడ ప్రజలందరూ. ఇది నలుగురు పని కాబట్టి అందరూ కూడా సహకరించి ఈ యొక్క డెవలప్మెంట్ కోసం అందరు సహకరించి ఏ ఇబ్బందులు రాకుండా డెవలప్మెంట్ మంచిగా సా జరగాలని చెప్పి కోరుకుంటూ ప్రజలందరూ కూడా సహకరించాలని మరొకసారి విన్నవించుకుంటూ.
మన హనుమంతరావు గారు మన ఈ డెవలప్మెంట్కు ఆయన చాలా సహకరిస్తూ ఇప్పుడు ముప్పై లక్షలు కూడా మళ్ళీ వాళ్ళు డెవలప్మెంట్ కోసం పెట్టడం జరిగింది. అది కూడా శాంక్షన్ మోడ్లో ఉన్నది, శాంక్షన్ అయిపోతుంది. అదేవిధంగా చాలామంది దాతలు మనకు పట్టాభి గారు, లక్ష్మణ్ గారు, సంజీవ గారు, చాలామంది దాతలు కూడా ముందుకొచ్చి ఒక లక్ష లక్ష ఇరవై వేలు దాకా డొనేట్ చేశారు. కాంపౌండ్ వాళ్ళు, గేటు, మళ్ళా వీళ్ళు మన అదేవిధంగా ఏ కాష్టాలు కానీ మళ్ళా బాత్రూమ్స్ కానీ ఇవన్నీ కూడా చేయాలని ముందుకు వచ్చినాము. కమిటీ వాళ్ళందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. ఈ డోనర్స్ కూడా చాలామంది ముందుకు వచ్చి మేము ఇస్తామని వాళ్ళు ముందుకు రావడం కూడా చాలా సంతోషం. అందరూ ఈరోజు గేటు ముహూర్తం చేయడానికి అందరూ వచ్చినందుకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.